మూడో రోజు సౌత్ ఆఫ్రికా అద్భుతంగా ఆడి రెండు వందల ఎనభై రెండు పరుగుల లక్ష్యంతో రెండు వందల పదమూడుతో ఆట ముగించింది. ఆడమ్ మార్క్రమ్, కెప్టెన్ టెంబా బవుమా నూట నలభై మూడు పరుగుల అజేయ భాగస్వామ్యంతో జట్టును విజయానికి దగ్గర చేశారు. తొలి ఇన్నింగ్స్లో డకౌట్ అయిన మార్క్రమ్ రెండో ఇన్నింగ్స్లో సెంచరీతో విమర్శలకు సమాధానమిచ్చాడు. విజయానికి సౌత్ ఆఫ్రికాకు మరో అరవై తొమ్మిది పరుగులు అవసరం. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో రెండు వందల పన్నెండు, సౌత్ ఆఫ్రికాను నూట ముప్పై ఎనిమిదికి ఆల్అవుట్ చేసి డెబ్బై నాలుగు పరుగుల ఆధిక్యం సాధించింది. కానీ రెండో ఇన్నింగ్స్లో డెబ్బై మూడుతో కష్టాల్లో పడిన ఆసీస్ను మిచెల్ స్టార్క్, అలెక్స్ క్యారీ ఆదుకొని రెండు వందల ఏడుకి ఆల్అవుట్ చేశారు. Aussies captain Pat Cummins South Africa తొలి ఇన్నింగ్స్లో పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులిచ్చి ఆరు వికెట్లు తీసి డబ్ల్యూటీసీ ఫైనల్లో బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ రికార్డ్ సృష్టించాడు. అతను మూడు వందల టెస్ట్ వికెట్ల మైలురాయిని కూడా చేరుకున్నాడు. అయితే నాలుగో రోజు సౌత్ ఆఫ్రికా రెండు వందల ఎనభై రెండుతో లక్ష్యాన్ని ఛేదించి ఐదు వికెట్ల తేడాతో చారిత్రక విజయం సాధించింది. మార్క్రమ్ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఆస్ట్రేలియా టైటిల్ కోల్పోయినా కమ్మిన్స్ రికార్డ్ అద్భుతం.